నేడు ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పీసీసీ అధ్యక్షుడు cm revanth reddy పాల్గొంటారు. ఈ మేరకు సీఎంతో పాటు సిడబ్ల్యూసీ కమిటీ నేతలు, పలువురు ఎంపీలు కూడా ఢిల్లీకి వెళ్లారు. నేడు ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పీసీసీ అధ్యక్షుడు revanth reddy పాల్గొంటారు. ఈ మేరకు సీఎంతో పాటు సిడబ్ల్యూసీ కమిటీ నేతలు, పలువురు ఎంపీలు కూడా ఢిల్లీకి వెళ్లారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas,
Good morning Anand. Congress ఏదైతే సెంట్రల్ కేంద్ర కేంద్రానికి సంబంధించిన వర్కింగ్ కమిటీ సమావేశం ఈ రోజు ఢిల్లీలో జరుగుతుంది. అయితే కాంగ్రెస్ అగ్రనేత్రి సోనియా గాంధీ, అదేవిధంగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్, రాహుల్ గాంధీ ఈ సమావేశానికి హాజరవుతారు. అయితే ఇక్కడ తెలంగాణ నుండి పిసిసి అధ్యక్షుడు cm revanth reddy నిన్న సాయంత్రం ఐదున్నరకు బయలుదేరి ఢిల్లీ వెళ్లారు. అయితే రేవంత్ రెడ్డితో పాటు సిడబ్ల్యూసి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ప్రత్యేక ఆహ్వానితులుగా ఉన్నటువంటి మంత్రి దామోదర్ రాజనరసింహతో పాటు చెల్లా వంశీచంద్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డితో పాటు ఢిల్లీ వెళ్లారు. అయితే ఈ రోజు ఉదయం పదకొండు పదకొండున్నర గంటలకి ఏదైతే వర్కింగ్ కమిటీ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో ప్రధానంగా ఇటు ఏదైతే పార్లమెంట్ లో పార్లమెంట్ ఎన్నికలు జరిగిన నేపథ్యంలో వాటికి సంబంధించిన అంశాలు, అదేవిధంగా తెలంగాణకు సంబంధించి కూడా ప్రత్యేకంగా ఏదైతే revanth reddy మాట్లాడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కూడా కొత్తగా ఎన్నికైన పార్లమెంట్ తెలంగాణ పార్లమెంట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఎనిమిది మంది వారు కూడా ఢిల్లీ వెళ్లారు. అయితే ఈ రోజు ఢిల్లీలో మల్లికార్జున ఖర్గే వారికి ప్రత్యేకంగా కొత్తగా ఎన్నికైన ఎంపీలకు ప్రత్యేకంగా లంచ్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో కూడా ఈ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం అయితే ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఈ నెల ఇరవై ఏడుతో కూడా revanth reddy పిసిసి అధ్యక్ష పదవి చేపట్టి మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ నేపథ్యంలో కూడా పిసిసి అధ్యక్ష పదవి మారుస్తారంటూ కూడా అధిష్టానం మారుస్తుందంటూ కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కూడా ఈ భేటీ ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పొచ్చు. మరొక వైపు revanth reddy పాలనపై కూడా సీరియస్ గా దృష్టి సారించారు. ఈ నేపథ్యంలో కూడా ఇప్పటికే ఉన్న ఆ మంత్రులతో పాటు కేబినెట్ విస్తరణ కూడా జరిగే జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మరొక కేబినెట్ లోకి మరొక ఆరుగురు మంత్రులను కూడా తీసుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఆ అంశాలపై కూడా revanth reddy అధిష్టానంతో కూడా చర్చించనున్నారు. ఈ నేపథ్యంలో కూడా మరి కొత్త పిసిసి అధ్యక్షుడు ఎవరా అనే దానిపై కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. జోరుగా పలువురు పేర్లు కూడా ప్రచారంలో వెలుగులోకి వచ్చాయని చెప్పొచ్చు. ఆ ప్రామాణికంగా ఏదైతే క్యాస్ట్ ఈక్వేషన్లు, అదేవిధంగా ఇటు సామాజిక సమీకరణాల నేపథ్యంలో కూడా ఈ అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉంది. మరొక వైపు ఇటు మంత్రులకు సంబంధించిన అంశాలు కూడా ప్రధానంగా revanth reddy చర్చించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కూడా నిన్న సాయంత్రం revanth reddy శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి ప్రత్యేకంగా ఢిల్లీ వెళ్లారని చెప్పొచ్చు. సో ఈ ఈ రోజు జరిగే ఈ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో ప్రధానంగా తెలంగాణ అంశాలు కూడా revanth reddy అదేవిధంగా కమిటీ సభ్యులు కూడా చర్చించే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఆనంద్,
మరి సీఎం revanth రెడ్డితో పాటు ఎవరెవరు వెళ్ళారు?
revanth రెడ్డితో పాటు అంటే కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం కాబట్టి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశానికి వర్కింగ్ కమిటీ సభ్యులు ఉంటారు.
శ్రీనివాస్.
అయితే ఈ వర్కింగ్ కమిటీకి సంబంధించి ప్రత్యేక ఆహ్వానితులుగా ఉన్నటువంటి ఇటు ఏదైతే చల్లా వంశీచంద్ రెడ్డి ఆ మహబూబ్నగర్ పార్లమెంటు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చూసిన చల్లా వంశీచంద్ రెడ్డి, అదేవిధంగా మంత్రి దామోదర్ రాజనరసింహ వీళ్ళిద్దరూ తెలంగాణ నుండి వెళ్లారు. మరొక వైపు ఏదైతే గెలిచిన ఎంపీలు ఎనిమిది మంది ఎంపీలు కూడా revanth రెడ్డితో పాటు వెళ్లారు. ఎందుకంటే కొత్తగా ఎన్నికైన ఎంపీలను కూడా ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అధ్యక్షగా అధ్యక్షుడిగా పిసిసి అధ్యక్షుడిగా పరిచయం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని కూడా revanth రెడ్డితో పాటు తీసుకెళ్లి వీరిని ప్రత్యేకంగా ఏఐసిసికి పరిచయం చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కూడా revanth రెడ్డితో పాటు ఇటు చల్లా వంశీ వంశీచంద్ రెడ్డి, అదేవిధంగా అటు దామోదర రాజనరసింహతో పాటు ఎనిమిది మంది పార్లమెంటు అంటే ఎంపీలు గెలిచిన కొత్తగా గెలిచిన ఎంపీలు కూడా revanth రెడ్డితో పాటు బయలుదేరి వెళ్ళి వెళ్ళారని చెప్పొచ్చు. ఆనంద్.
రైట్.